వాసవి జగ్ని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జన శోభయాత్ర సందర్భంగా నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ నందు పట్టణ ప్రజలు పులిహోర పెరగానం వితరణ కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా జగ్ని వెంకన్న మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుండి శోభయాత్ర రోజున పులిహోర పెరగానంకి వితరణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు ప్రతి సంవత్సరం లాగానే వీక్షించడానికి వచ్చిన భక్తులు ఈ ప్రసాదాలను స్వీకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ రమేష్ డిఎస్పీ శ్రీరామ్ రెడ్డి టూ టౌన్ ఎస్ఐ సైదులు కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జగిని వెంకన్న కోటగిరి రామకృష్ణ కాసం శేఖర్ వేరెళ్ళి సతీష్ శోభారాణి అశోక్ రామన్న తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు 페 페르미안아 컨택트는 컨 తీసుకొని నల్లగొండ పట్టణంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర నిర్వహించిన సందర్భం సందర్భంగా ఇక్కడ మన రెడ్డిని వెంకన్న గారు మన రామకృష్ణ గారు కోటగిరి శేఖర్ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి దాతల సహకారంతో ఈరోజు ఇక్కడ క్లాత్ టవర్ సెంటర్లో భక్తులందరికీ కూడా పులివోన మరియు ఫర్డ్ రైస్ అందరికీ కిచిడి అందరికీ పెద్ద ఎత్తున అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా భక్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తారు భక్తులందరూ కూడా పోరాహనంగా వచ్చి సెంటర్ చేరుకునే అలసిపోయి ఉంటారు వాళ్ళందరూ కూడా ముగివోర మరియు పిచ్చిడి మరియు పెరుగన్నం పెట్టి వాళ్ళ యొక్క ఆకర్షిస్తున్నందుకు ఈ దాతలందరినీ కూడా మనస్ఫూర్తిగా మేము శాఖ అధ్యయనం రాబోయే రోజుల్లో అదేవిధంగా వ్యాపారస్తులందరూ కూడా ఏదో ఒక సహకారం చేసి సొసైటీలో ఏదో ఒక మంచి మందికి చేదుడు వాదుడుగా ఉన్నారని కోరుకుంటున్నాను వచ్చిన భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రాత్రి వరకు దాదాపు పదివేల మంది ఏర్పాటు చేయడం జరిగినాయి వివిధ ప్రాంతాలకు వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ సరిపడా పులిహూర ఈ పరిగణనలు అన్ని ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ పద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జగన్ వికణ గారికి శేఖర్ గారికి మా పేరు కూడా గారికి అందరికీ ఇక్కడ అందరికీ ఇద్దరందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి భక్తులకు స్వాగతం సుస్వాగతం ఈరోజు కలెక్టర్ సెంటర్ నందు ఇరవై వేల మంది సరిపోయిన పది క్వింటల పులిహోర పెరుగన్నము కిచిడి మూడు రకాలు చేసి ప్రతి ఒక్క భక్తులకు ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం ఏర్పాటు చేయలేదు వీటన్నిటికీ కోటగిరి రామకృష్ణ కాసం శేఖర్ విరిలి సతీష్ జగి వెంకటం తదితంతా పాల్గొని దీన్ని గణ విజయం చేశారని చెప్తున్నాను అశోక్ ఓకే థ్యాంక్ యూ